భారతదేశంతో బంగ్లాదేశ్కు ఉన్నటువంటి సరిహద్దు రాష్ట్రాలు 5 రాష్ట్రాల్లో కూడా పూర్తిగా నిఘా పెట్టింది భారత ప్రభుత్వం. అంతేకాకుండా సైన్యాన్ని కూడా మోహరించింది. లెఫ్టినెంట్ జనరల్ ఆర్సి తివారీ గారు మిజోరాంలో మొత్తం సైన్యంతో రెడీగా ఉన్నారు. అలాగే మరొక వైపు త్రిపురలో కూడా సైన్యం సిద్ధంగా ఉంది. 1971 నాటి బెటాలియన్ అంటే అప్పుడున్నటువంటి సైన్యమని కాదు, ఆ బెటాలియన్ కంటిన్యూ అవుతూ ఉంది. ఆ బెటాలియన్లు కూడా సిద్ధం చేశారు. ఏ విధంగా ఆపరేషన్లు చేశారో ఆనాడు మళ్ళీ అదే విధానంతో కూడా ఇప్పుడు యుద్ధం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే నేరుగా యుద్ధం కాకుండా టెక్నాలజీతో యుద్ధం చేసే యోచనలోనైతే భారత్ ఉంది. కానీ అదుపు తప్పితేనే. బంగ్లాదేశ్లో హసనత్ అబ్దుల్లా చేసినటువంటి వ్యాఖ్యలు, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హై కమిషనర్ని ఇక్కడ బంధించి ఒత్తిడి తీసుకొస్తే షేక్ హసీనానిచ్చే అవకాశాలు ఉంటాయని రెచ్చగొట్టే మాటలు మాట్లాడాడు. మరి భారత్లో ఉన్నటువంటి బంగ్లాదేశ్ హై కమిషనరు మరి వాడెవడు? వాడి మనిషి కాదా? మరి వాడిని మనం బంధించలేమా? వాడు అక్కడ రెచ్చగొట్టే మాట్లాడుతున్నాడు. వాడు రెచ్చగొట్టబట్టే మన కూడా ఢాకాలో ఉన్నటువంటి మన హై కమిషనర్ మీద అందరూ కూడా దాడులు చేస్తే అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఆఫ్ చేశారు. కానీ భారత ప్రభుత్వం మాత్రం దాన్ని విడిచిపెట్టలేదు. మీ యొక్క సెక్యూరిటీ కూడా మాకు నచ్చలేదు, చాలా తక్కువ సెక్యూరిటీ ఇచ్చారు, వెంటనే అక్కడ సెక్యూరిటీ ఇవ్వండి, ఇలాంటి రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే మాత్రం 1971 నాటి పరిస్థితి కంటే దారుణమైనటువంటి పరిస్థితులు చూడాల్సి వస్తుంది. ఆపరేషన్ సింధూర్లో మీరు చూశారు పాకిస్తాన్ పరిస్థితి ఎలా మారిందో. కాబట్టి దేనికైనా మంచిది, కొంచెం జాగ్రత్తగా ఉండండి అన్న విధంగా మన జైస్వాల్ గారు అలాగే మరికొంతమంది దౌత్యవేత్తలు కూడా బంగ్లాదేశ్కి అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మహమ్మద్ యూనస్ కూడా దీని గురించి మాట్లాడుతున్నాడు. మేము అలాంటి సంఘటనలు ఏమీ పునరావృతం కాకుండా చూసుకుంటాము. అలాగే దీపు చంద్రదాసును చంపినటువంటి 7గురితో పాటు మరో ముగ్గురిని అరెస్ట్ చేసి మొత్తం 10 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. మళ్ళీ ఇలాంటి ఉద్రిక్తత పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉండవని మహమ్మద్ యూనస్ ఏదో ఒక నక్క వినయం చూపించి చెప్పడం జరిగింది. మన లెఫ్టినెంట్ జనరల్ ఆర్సి తివారీ గారు అయితే ఏ క్షణం యుద్ధం వచ్చినా సరే, లేదా బంగ్లాదేశ్లో ఏ క్షణమైనా సరే పరిస్థితులు చేయి దాటిపోతే సిద్ధంగా అయితే వాళ్ళు ఉన్నారు. కాబట్టి 5 రాష్ట్రాల్లో మొత్తం మన బెటాలియన్ అయితే సిద్ధంగా ఉంది. అయితే మనం ఈరోజు అనుకోవచ్చు వెంటనే యుద్ధం చేయొచ్చు కదా అని. ఇప్పుడు యుద్ధం చేయకూడదు. బంగ్లాదేశ్ ఎంత తగలబడిపోద్దో తగలబడిపోతుంది. హిందువులకి ఏదైనా జరిగితేనే మనం స్పందించాలి. అలాగని ఒకరికిద్దరికి హిందువులు జరిగినా మనం ఆపలేం. బంగ్లాదేశ్లో అది మనం ఆపలేం. అలాగని ఒకరికిద్దరికి జరిగినంత మాత్రాన యుద్ధము చేయలేము. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఫిబ్రవరి 12 వరకు కూడా మనం కలగజేసుకోకూడదు, ఏదైనా ప్రమాదం జరిగితే తప్ప. ఈ ఉద్రిక్తులు అనేవి అక్కడ రాజకీయంగా కూడా జరుగుతున్నటువంటివి. కేవలం ఏదో కక్షలు కార్పణ్యాలు పక్కన పెడితే, రెండు దేశాల మధ్య జరిగినటువంటి యుద్ధాలు పక్కన పెడితే, ఆ దేశంలో రాజకీయ యుద్ధాలు కూడా ఇవి. మహమ్మద్ యూనస్ ప్లాన్ ఏంటి? ఇలా ఒకడికొకడు తన్నుకుంటూ ఉంటే మరో 6 నెలలు సంవత్సరము ఇలా గడిపేస్తే మళ్ళీ నేను అధికారంలో ఉండొచ్చని మహమ్మద్ యూనస్. ఎందుకంటే మహమ్మద్ యూనస్ అనేది కేవలం ఒక తాత్కాలిక ప్రభుత్వం. రెండోది, ఎన్నికల్లో నిలబడితే మహమ్మద్ యూనస్ గెలవడం. ఈ విధంగానే అలా పరిపాలన చేయాలి. మన హదీ హత్య ఎందుకు జరిగింది? హదీ హత్యను ఎవడు చేశాడు? ఎవడు చేశాడు? బంగ్లాదేశ్ వాడికైతే తెలియదా? అమెరికా వాడు చేశాడా? లేకపోతే లోకల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు చేశారా? లేకపోతే మహమ్మద్ యూనస్సే చేశాడా? లేకపోతే భారత్ చేసిందా? భారత్ చేయాల్సిన అవసరం ఇప్పుడు లేదు భారత్కి. భారత్కు ఉన్నటువంటి రాజకుమారులు చేస్తారు కానీ అప్పుడే కాదు. కానీ ఇప్పుడు రాజకీయ ఈ ఉద్రిక్తతలు రెచ్చగొట్టడానికి జరిగినటువంటి హత్య ఇది. అలాగే భారత్ మీద కూడా నెపం జరపడానికి పాకిస్తాన్ కూడా ముందుకొచ్చింది. ఇప్పుడు పాకిస్తాన్ అన్ని కార్యక్రమాలు జరుపుతుంది బంగ్లాదేశ్. వీళ్ళందరూ రేపు వినాశకాలే విపరీత బుద్ధి అనే ప్రకారం చేస్తారు చూడండి. కానీ ఫిబ్రవరిలో ఎన్నికలు అయినంత వరకు, ఆ రోజు ఫిబ్రవరిలో అవ్వచ్చు, లేకపోతే పొడిగించవచ్చు, ఏదైనా జరగవచ్చు. కానీ ఎన్నికలైనంత వరకు ఈ కొట్లాటలు ఉంటూనే ఉంటాయి. ఇకపోతే మనకి కూడా పశ్చిమ బెంగాల్లో ఎన్నికలు ఉన్నాయి, అస్సాంలో ఎన్నికలు ఉన్నాయి. ఇవి కాకుండా తమిళనాడు, కేరళ, పుదుచ్చేరిలో కూడా ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు మనం తొందర పడకూడదు. 2029 వరకు కూడా మనం తొందరపడకూడదు. చాలామంది ఈ భారతదేశంలో కూడా అలాంటి ముఠా తగాదాలు, లేకపోతే ఇలాంటి చీరికయ్యాలు, ఈ పనికిరాని యుద్ధాలు చేసుకొని మన యొక్క జీడిపిని నాశనం చేసుకోలేము, మన యొక్క పరిస్థితిని చేదాటిపోయేలా కూడా చేసుకోలేము. మనం ఎంత శాంతంగా ఉంటే పరిస్థితులు అంత అనుకూలంగా మనకు ఉంటాయి. ప్రతిదానికి ఆవేశపడిపోయే పరిస్థితి ఇప్పుడు భారతదేశానికి లేదు. ఎందుకంటే ఎక్కడికక్కడ జీడిపిని పెంచకుండా, మన యొక్క ఆదాయాన్ని పెరగకుండా అన్ని దేశాలు ప్లాన్ చేస్తున్నాయి. ఇందులో అమెరికా లేదని మనం చెప్పలేము. చంపింది బంగ్లాదేశ్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులైనా చంపించింది అమెరికా లాంటి డీప్ స్టేట్లు. కాబట్టి ఈ రాజకీయాల్లోకి మనం గనక తొందరపడి వెళ్ళిపోయామనుకోండి, అది మనకు కూడా ప్రమాదకరమే. ఇప్పుడు బంగ్లాదేశ్ని అణచడం మనకు పెద్ద కష్టమేమి కాదు. ఇప్పుడు అణచకూడదు. ఎంతవరకు వాళ్ళు తగులాడతారో, ఎంతవరకు వాళ్ళు ఇచ్చేసుకుంటారో, వాళ్ళు కాల్చుకుంటారో, చంపుకుంటారో చంపుకోనివ్వండి. కానీ మన హిందువులు ఎవరినైనా ఇప్పుడు దీపు చంద్రదాస్ లాంటి వ్యక్తుల్ని ఒకవేళ మనకి ఇదైతే మాత్రం మనం స్పందించాలి, గట్టిగా పోరాడాలి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం యుద్ధం చేస్తామనే ఉద్దేశంతో ఈ ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. మనం ఎంత తొందరగా దూకుతామా అని ఒకవైపు చైనా, మరొక వైపు పాకిస్తాన్, మరొక వైపు అమెరికా, ఈ దేశాలన్నీ చూస్తున్నాయి. యుద్ధంలోకి దిగామంటే మాత్రం మళ్ళీ తేరుకోవడం కష్టం అవుతుంది. అది ఎంత చిన్న యుద్ధమైనా సరే అది రెండు ప్రాంతాలకి నష్టమే కలిగిస్తుంది. అందుకే మన మోదీ గారు తెలివిగా 4 రోజుల్లో మొత్తం పాకిస్తాన్ నడ్డి విరగ్గొట్టేశారు. పహల్గామ్ దాడి యొక్క పగని తీర్చుకున్నారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా సింధు జలాలు కూడా ఆపేశారు. పనులు అయిపోయాయి, కథం అంతే. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ లాగో, లేకపోతే ఇజ్రాయెల్ పాలస్తీనా లాగో మనం రోజుల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి యుద్ధాలు చేయకూడదు. భారతదేశం, మన దేశానికి మొత్తం పవర్ రావాలి. ఈరోజు చైనా ముస్లింలు అణచివేస్తున్నా సరే 57 ముస్లిం కంట్రీస్లు ఎవరైనా ఏమనగలుగుతున్నారా? ఎందుకు అనగలేకపోతున్నారు? ఎందుకు ఏం చేయలేకపోతున్నారు? మళ్ళీ చైనాకి ఆహ్వానం పలుకుతున్నారు రెడ్ కార్పెట్లు వేసి. ఎందుకు? దాని పవర్ ఈరోజు దాని పవర్ అలా ఉంది. అమెరికా తర్వాత, అంతేకాదు అమెరికా కంటే ముందుకు వెళ్ళిపోయినంత పవర్ ఉంది ఇప్పుడు దానికి. డబ్బు, ప్రపంచాన్ని అయినా మనిషినైనా నడిపించేది డబ్బు. ఇప్పుడు మన జీడిపి పెరగాలి, మన కంపెనీ ఉత్పత్తులు పెరగాలి, మన పర్ క్యాపిటా పెరగాలి. ఇవన్నీ పెరుగుతున్నాయనే ఉద్దేశంతో అమెరికా, ట్రంప్ లాంటి వాళ్ళందరూ కూడా మనల్ని వెనక్కి లాగుతున్నారు. చైనా మనతో స్నేహం చేస్తుంది, వ్యాపారం చేస్తుంది, మీకు మేము ఉన్నామంటది ఇప్పుడు, కానీ మనల్ని మాత్రం ఎదగనివ్వకుండా చేస్తుంది. చైనా గత 30 సంవత్సరాలుగా ఎవరికీ తెలియకుండా చాప కింద నీరులాగా ఎదిగిపోయింది. లేకపోతే దాన్ని కూడా అడ్డుకునేటటువంటి శక్తులు చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు మనది అలా కాదు, ప్రపంచానికి అన్నీ తెలిసిపోతున్నాయి ప్రతి నిమిషం. మనం ఇప్పుడు చాప కింద నీరులాగా ఎదగడానికి లేదు, ధైర్యంగానే ఎదుర్కోవాలి. ధైర్యంగా ఎదుర్కొంటూనే మనం ఎదగాలి. ఇలాంటి పరిస్థితుల్లోనే యుద్ధాలు తీసుకొస్తారు. ఇప్పుడు బంగ్లాదేశ్ని రెచ్చగొట్టారు, మొన్న పాకిస్తాన్ని రెచ్చగొట్టారు, రేపు శ్రీలంకను కూడా రెచ్చగొడతారు, లేదా ఒకేసారి బంగ్లాదేశ్ని పాకిస్తాన్ కూడా రెచ్చగొడతారు. బంగ్లాదేశ్ పాకిస్తాన్లు అనేవి ప్రపంచంలో నెంబర్ 1 స్థానాలుగానో, లేకపోతే జీడిపిగా ఎదగాలనో, లేకపోతే సౌదీ అరేబియా, ఖతారు, దుబాయ్ లాగా మనం కూడా అభివృద్ధి చెందాలని అనుకున్నటువంటి దేశాలు అవి. భారతదేశం నాశనం అయితే చాలు అనుకునేటువంటి ఒక మూర్ఖపు దేశాలు, ఒక మూర్ఖులు, ఒక మృగాలు ఉన్నటువంటి దేశాలు అవి. దానికి తోడు మన దేశంలో ఉన్నటువంటి చాలా మంది వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, దేశద్రోహులు. ఇలాంటి సమయంలో మోదీ గారు గనక లేకపోతే భారత ప్రభుత్వం గనక తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే అవి మనకే ప్రమాదకరం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సరిహద్దుల్లో ఉన్నటువంటి మన సైన్యాన్ని దింపేసి యుద్ధం చేసేయండి అంటే ప్రతిదానికి యుద్ధం చేస్తేలా మన చేతికి పవర్ రావాలి. 2029లో ఇవ్వండి బీజేపీకి ఒక 380కి పైగా స్థానాలు ఇవ్వండి. ప్రతిపక్షాలు అరవకుండా చేయగలిగినంత దెబ్బ కొట్టాలి మనం. 380 స్థానాలు వస్తే రాజ్యాంగం మార్చడానికి అవకాశం ఉంటుంది. ఈ దేశాన్ని ఫస్ట్ హిందూ దేశంగా ప్రకటించాలి. ఇవి ప్రకటించాలంటే పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో పరిస్థితులు అదుపులోకి రావాలన్నా ఇదంతా కూడా మనం జీడిపిలో మనం 3వ స్థానానికి రావాలి. ఇంకా మన పర్ క్యాపిటా పెరగాలి. ఇప్పుడు ఎక్కడ భారత ప్రభుత్వం తొందరపాటు నిర్ణయం తీసుకుంటుందా అని కేవలం బంగ్లాదేశ్, పాకిస్తాన్, అమెరికా, చైనా మాత్రమే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమంది మూకలు కూడా ఎదురు చూస్తున్నారు. ఆ మూకలు ఎందుకు చూస్తున్నాయి అంటే ఒక్కసారి అక్కడ దాడి చేస్తే వీళ్ళు ఇక్కడ నరమేధం సృష్టిస్తారు. ఈ రక్తపాతం సృష్టించడం వల్ల దేశ ప్రతిష్ట దిగజారిపోద్ది. అందుకు ప్రతి దానికి కూడా యుద్ధం యుద్ధం అనకండి. మనం యుద్ధం యుద్ధం చేసే అంత కెపాసిటీ నరేంద్ర మోదీకి ఇచ్చామేంటి? పార్లమెంట్లో ఈరోజు ఎన్ని ఉన్నాయి? ఒకవైపు తెలుగుదేశం, మరొక వైపు ఏమొచ్చేసి జేడీయూ. ఈ రెండు ఊతకర్రలతో నిల్చుంది. ఈ రెండు ఊతకర్రలు ఏం భయపెట్టవు, కానీ ఏదైనా సరే ఊతకర్రలు ఊతకర్రలే. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు తప్పుకొని వెళ్ళడు, అలాగే బెదిరించడు. నితీష్ కుమార్కి అంత సీన్ లేదు. కానీ ఏదైనా వాళ్ళ సపోర్టే. మనం పూర్తి బలగము ఇవ్వలేదు. పైగా ఇప్పుడు బంగ్లాదేశ్ మీద నిర్ణయం ఒకవేళ సైనిక చర్య చేస్తే అది మనకే నష్టం, మన సైనికులకే నష్టం, మన ఆర్థిక విధానానికి నష్టం. ఆలోచించండి ఒక్కసారి. కాకపోతే 5 రాష్ట్రాల్లో మాత్రం గట్టిగా ఒకవేళ చేయి దాటిపోతే రంగంలోకి దిగడానికి సిద్ధంగా ఉంది, అందులో ఎటువంటి సందేహము లేదు. పశ్చిమ బెంగాల్ కూడా అదే చూస్తుంది. ఇప్పుడు యుద్ధం చేస్తే రేపు పొద్దున్న మళ్ళీ రాష్ట్రంలో నేను గెలవచ్చు, ఎందుకంటే ఆ 2 కోట్లు ఏవైతే ఉన్నాయో ఓట్లు, ఆ 2 కోట్ల ఓట్లని తీసేయడానికి ప్రణాళికలు జరుగుతున్నాయి. సో ఎస్ఐఆర్ మొత్తం వాటిని ఎంపిక చేసేసింది. ఇప్పటికే 58 లక్షల ఓట్లని రద్దు చేసి పడేశారు. ఇక పశ్చిమ బెంగాల్లో మమతా బేగం యొక్క కోసాలు కదిలిపోతాయి. అందుకే ఇప్పుడు ఆవిడ కూడా యుద్ధం చేస్తదేమో, భారత ప్రభుత్వం తొందరపాటు నిర్ణయం చేస్తదేమో అని చూస్తుంది. బంగ్లాదేశ్ వాడికి కూడా అంత ఎందుకు ధైర్యం? పశ్చిమ బెంగాల్లో మమతా బేగం యొక్క ప్రభుత్వం ఉంది కాబట్టి వాడు ఇటువైపు కాకుండా ఆ మిగతా 4 రాష్ట్రాల్లో ఉన్నటువంటి సరిహద్దుల మీదే దృష్టి పెట్టాడు. ఎలాగో పశ్చిమ బెంగాల్లో ఆవిడదే కదా అని. కానీ సరిహద్దుల్లో ఉంటున్నది ఎవరు? భారత ప్రభుత్వ బలగాలు ఉంటాయి కానీ పశ్చిమ బెంగాల్ బలగాలు ఉంటాయా? కాబట్టి ఆ మూర్ఖులకి మనం కూడా మూర్ఖత్వంగా వెళ్ళకూడదు.